నా విడుదల సహకరించిన మీడియా ప్రతినిధులకి, అలాగే నేను నిరాహార దీక్ష చేసినప్పుడు కూడా మన హర్ష కుమార్ గారు సార్ గారు నాకు సంఘీభావంగా తెలుపుతూ ఒక రోజు నిరాహార దీక్ష చేశారు. దీనికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేయడం కోసం నేను సార్ దగ్గరికి రావడం జరిగింది. మిగిలిన అలాగే కూడా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అలాగే నాయకులు కూడా నాకు అండగా నిలబడ్డారు. వాళ్ళందరినీ కూడా అతి త్వరలో కలిసి అందరికీ కృతజ్ఞతలు తెలియజేయాలనుకున్నాను. మొదటిసారిగా నేను మా హర్ష కుమార్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టాను.
నేను తనతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత కూడా చాలా క్లారిటీ వచ్చింది తన క్యారెక్టర్ మీద. ఇతను అల్లరి చిల్లరగా చేసి మనిషి కాదు, అల్లరిగా తిరిగే క్యారెక్టర్ కాదు. ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలి, జగన్ నెగ్గించాలి, ఏదో ఒక విధంగా చేసి జగన్ నెగ్గించాలి అన్న ఉద్దేశం అన్నది తోనే చేశాడు తప్పితే నేర ప్రవృత్తి వల్లవాడు కాదు అన్నది నాకు అనిపించింది. అందుకనే నేను అబ్బాయి క్యారెక్టర్ గురించి నేను చాలా క్లియర్గా మీతో share చేసుకున్నాను. ఈ రోజున అబూ సలీం, మనం జై భీమ్ సినిమా చూసాం. జై భీమ్ సినిమా చూసినప్పుడు జై భీమ్లో మనం సూర్య పాత్ర చూసాం, తమిళ hero Suriya. It's a wonderful cinema. ఆ దళితులు ఏ రకంగా హింసింపబడతారు, జైలు నుంచి రాగానే మళ్ళీ జైలుకి ఎలా తీసుకెళ్ళిపోతారు, చేయని నేరాలకి ఏ రకంగా శిక్షలు వేస్తారు, అది జీవితాంతం జైల్లో గడిపే ఒక సంఘటన ఆధారంగా, నిజమైన సంఘటన ఆధారంగా చందు అని చెప్పి ఒక లాయర్ యొక్క దాన్ని తీశారు. అదేవిధంగా అబూ సలీం బ్యూటిఫుల్గా ఈ కేసులో ఫైట్ చేసి, ఎందుకంటే చాలా మంది లాయర్లు ఉన్నారు, ఈ కేసు ఫైట్ చేయడానికి అంటే సీఎం మీద హత్యా అది ఎంత గాయమైనా ఎంత గాయమైనా కేసు పెట్టింది, నేషనల్ న్యూస్లో వచ్చింది, భయపడిపోయే పరిస్థితి లేదు. నాకులాగే ఈ అబ్బాయి నమ్మాడు సలీం గారు, నమ్మి అబ్బాయి తరఫున వాదించి మొత్తం మీద బయటికి తీసుకుని వచ్చాడు. ఇది నిజంగా ఒక చారిత్రాత్మక సంఘటన. ఎందుకంటే ఈ రోజున శ్రీను, జనపల్లి శ్రీను, కోడికత్తి శ్రీను మాట్లాడడానికి లేదు, కోర్టు నోటుకు సంకెళ్ళేసింది, దాంతో మాట్లాడలేడు. లాయర్ గారు మాట్లాడతారు కేసు గురించి. ఒకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక దళితుడిని ఒక చేయని తప్పుకి, చేయని నేరానికి, ఎందుకంటే అతని యొక్క ఇంటెన్షన్ చేయని నేరం చేయని తప్పు అని నేను ఎందుకంటున్నానంటే అతని ఇంటెన్షన్ అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి, అండ్ then దీంట్లో కుట్ర కోణం అన్నది లేదు అని చెప్పి భారతదేశంలోని అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ అయినటువంటి ఎన్ఐఏ తేల్చి చెప్పింది కాబట్టి ఉత్తు పుణ్యానికి ఐదు సంవత్సరాలు జైల్లో బంధించబడ్డాడు. అంటే because of this case and బాబాయ్ కేసు, కోడికత్తి శ్రీను కేసు వల్ల జగన్ బాబాయ్ అనేటువంటి వైఎస్ వివేకానంద రెడ్డిని తెలుగుదేశం వాళ్ళు మర్డర్ చేశారు అని ఈ రెండు సంఘటనల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మొత్తం అందట కూడా ఈయన వెనకాల కూడా తెలుగుదేశం ఉందనే సింపతి పొంది ఎలక్షన్స్ లో లాభం పొందారు. కాబట్టి రెండు చాలా దురదృష్టకరమైన కేసులు. దీంట్లో ఒకటి ఏమైతే ఈయనైతే అసలు దీని విషయంలో చాలా విపరీతంగా లాభపడ్డాడు. తెలుగుదేశం చేయించింది, ఎయిర్పోర్ట్లోనే చాక్ ఎలా వచ్చింది, కత్తి కోడి కత్తి ఎలా వచ్చింది అని చెప్పి రకరకాలుగా చేశారు. ఇంకపోతే బాబాయిని వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపించారు, ఎవరు చంపారు, ఎలా చంపారు, ఇన్ఫర్మేషన్ లేకుండానే గొడ్డలతో చంపారని ముఖ్యమంత్రి గారు ఎలా చెప్పారు, నిన్న ప్రెస్ మీట్లో మనం చూసాం చాలా క్లియర్గా. One one hour press meet one hour press meet ప్రతి ఒక్కళ్ళు రాష్ట్రంలో చూడగలిగారు. అసలు రాష్ట్ర ప్రభుత్వం తీరు, జగన్ యొక్క మనస్తత్వం, జగన్ ఏ రకంగా మోసం చేస్తున్నాడు అన్నది చాలా క్లియర్ కట్గా నిన్న ప్రెస్ మీట్లో మన అందరికీ అర్థమైంది. కాబట్టి ఈ రెండు వల్ల లాభ పొంద లాభం పొందాడు. ఆయనేమో చనిపోయాడు, ఆయన చంపించేశారు ఆయన. ఇతన్నేమో ఈ ఎలక్షన్ కూడా అవ్వనివ్వకుండా అవ్వకుండా ఈ ఎలక్షన్ అవ్విన తర్వాత అంటే ముందుగా వస్తే ప్రమాదం ఏమో అన్న ఉద్దేశంతో ఇతన్ని ఎలక్షన్ వరకు రానివ్వకూడదని ప్రయత్నం చేశారు. కానీ the great hero Abu Salim వల్ల బయటకు వచ్చారు. ఇప్పుడు అబూ సలీం గారు ఈ కేసు గురించి ఈ విషయాలు మీతో share చేసుకో.
అందరికీ నమస్కారం, అందరికీ జై భీమ్. ఈ case twenty five October two thousand ఎయిటీన్కి అయింది. కానీ twenty six October two thousand eighteen నుంచే నేను దీనికి డిఫెన్స్ లాయర్గా నేను వాదిస్తున్నాను. ఈ కేసు ఎప్పుడు అయింది, నా పెద్ద బాబాయ్ నన్ను ఇన్స్పైర్ చేశారు, డాడీ ఈ కేసు మీరు తీసుకోండి, మీరు వాదించండి అని. తెలుసా, ఆ దినం నుంచి ఈ దినం వరకు ఈ కేసులో వాదించాను నేను. కానీ ఈ కేసులో ఒక పెద్ద హస్తము మిస్యూజ్ చేసింది, ఒక దళిత అబ్బాయిని అమాయకుడిని జైలు పాలు చేసింది. ఆయన బెయిల్ కోసము తొమ్మిది సార్లు బెయిల్ వేస్తే తొమ్మిది సార్లు బెయిల్ ని అంటుకుంది. ఈవెన్ దో జగన్మోహన్ రెడ్డి నాకు లోతు దర్యాప్తు కావాలని పిటిషన్ వేసిన పిటిషన్ ఎన్ఐఏ కోర్టు కొట్టిస్తే మరి దాని మీద మీ ఎన్ఐఏ జడ్జ్కే పవర్ లేదు అని, ఎన్ఐఏ జడ్జ్కే పవర్ లేదు అని హైకోర్టుకి వెళ్ళింది. అంటే మీరు దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి మైండ్ సెటప్ ఎలా ఉంది అంటే, ఎన్ఐఏ జడ్జ్ ఆ జనపల్లి శ్రీనివాస్కి జైల్లో పెట్టవచ్చు, ఆ పవర్ ఉంది. ఎన్ఐఏ జడ్జి విజయవాడ నుంచే జనపల్లి శ్రీనివాస్ కు విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేసే పవర్ ఉంది. కానీ ఎన్ఐఏ జడ్జ్ కి జగన్మోహన్ రెడ్డి వేసిన లోతు దర్యాప్తు కేసు కొట్టే పవర్ లేదంట. అంటే ఎంత కామెడీగా ఉంది ఈ కేసు. డే వన్ నుంచే కామెడీగా ఉంది. ఈ కోడి కత్తి కేసు కాదు, ఇది పందెం కోడి త్రీ సినిమా. ఇది విశాల్కి ఇస్తే ఇంకో సినిమా తయారవుతుంది, అదే నేను ఆశిస్తున్నాను. దీంట్లో ఒక మైటీ పర్సన్, స్టేట్ లా నంబర్ వన్ పవర్ఫుల్ పర్సన్, ఒక దళిత్ అబ్బాయి, ఒక పూర్ ఫ్యామిలీ తో సంబంధించిన అబ్బాయిని ఇలా మిస్యూజ్ చేసి అతని జైల్లో పాలు చేసి ఆయన ఎంత అతను పవర్ ని మిస్యూజ్ చేశారు ఆ ప్రజలు గమనించాలని నేను ఆశిస్తున్నాను. ఈ కేసులా మీరు అర్థం చేసుకోండి, ఎన్ఐఏ కేసులు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ లో పది కేసులు. పది కేసుల కోసం రెండు ఎన్ఐఏ కోర్టు ఉండారంటే ఎంత కామెడీగా ఉంది. ఇప్పుడు మూడు రాజధాని అన్నారు కదా, అలా రెండు ఎన్ఐఏ కోర్టు చేశారు మా ముఖ్యమంత్రి. కానీ ఈ కేసులా సార్ అన్నారు కదా జై భీమ్ లాగా నేను వాదించానని, ఈ కేసుకు నేను జై భీమ్ లాగానే వాదిస్తాను. ఎన్ఐఏ కోర్టు ట్రయల్ కోర్టులో ఈ కేసు ట్రయల్ చేయను, నేను డివిజన్ బెంచ్ హైకోర్టులోనే ట్రయల్ చేస్తాను. జగన్మోహన్ రెడ్డి రావాలి, సాక్ష్యం చెప్పాలి అని నేను అదే వాదన మీద నేను ఈ కేసుని క్లోజ్ చేయాలని ఆలోచనలో ఉన్నాను.